మనిషి చావైపోయాడు. Ahmedabad లో మన రీసెంట్ ఫ్లైట్ యాక్సిడెంట్ ఏం చూడండి, చాలా శవాలు దొరికి కొన్ని శవాలు దొరకలేదు. దొరకలేదంటే నాకు అర్థమేంటి తెలుసా? చావైపోయినాయి. నిన్న చూసిన విజువల్స్ కొన్ని ఎవరో పంపిస్తే అవి బయటికి వచ్చాయి కదా, మనుషులు కాల్చేసిన కోడిల్లాగా అయిపోయారు, ముద్దలైపోయారు. ఎందుకంటే ఒక లీటర్ పెట్రోల్తో మనిషిని కాల్చేయచ్చు, ఒక లీటర్ పెట్రోల్తో మనిషిని పూర్తిగా కాల్చేయచ్చు. అలాంటిది డెబ్బై ఐదు వేల లీటర్ల పెట్రోల్ కాలింది అక్కడ ఒకేసారి. ఆ ఫ్లైట్లో ఉన్న ఇంధనం అంతా కూడా ఒక్కసారే మండింది. వెయ్యి డిగ్రీలు సెంటిగ్రేడ్ అంటే అక్కడ ఉన్న ఉష్ణోగ్రత. ఇప్పుడు ఎండ ఉష్ణోగ్రత నలభై ఏడు డిగ్రీలు, వెయ్యి అక్కడ నలభై ఏడు అక్కడ. ఆ వేడికి మనుషులు బొగ్గైపోయారు. చూడండి, మరణం ఏ విధంగా వస్తుందో ఎవరికీ తెలియదు. ఇంతలో ఉండి అంతలో మాయమైపోయేటువంటి నీటి ఆవిరి వంటిదిరా నీ జీవితం అంటాడు దేవుడు. రేపు ఏమి సంభవించునో అది నీకు తెలియదు. ఈనాటి శ్రమ ఈనాటికి చాలు అంటాడు ఆయన. రేపటను గూర్చి ఆలోచించండి, ఈనాటి గురించి ఆలోచించండి చాలు అంటాడు ఆయన. అనుకున్నారంటారండి పాప అక్కడున్న ప్యాసింజర్లు. నాకు తెలిసి ఈ రోజుకి నూట డెబ్బై రెండు వందల డెబ్బై మంది అంతమంది ఈ ఈ రోజుకి చనిపోయినటువంటి లెక్కలు. అందులో మన వాళ్ళు నూట యాభై ప్లస్కి ఇండియన్స్ ఉన్నారు, కెనాడియన్స్ ఉన్నారు, లండన్కి వెళ్ళే వాళ్ళు ఉన్నారు, ఇలా చాలామంది ఉన్నారు పాపం. వాళ్ళందరికీ తెలుసా, ఒక విజువల్ చూసాను నేను, చాలా బాధేసింది నిన్న. ఎక్కువగా చాలా ఎమోషనల్ అయిపోయాను నేను, ఇంకా తట్టుకోలేకపోయినా బాధ. ఎందుకంటే తట్టుకోలేక ఇక్కడే పడుకుని పోయాను నేను ఆ దుఃఖంతో, ఆ బాధతో. అయ్యో బాబు అనిపించింది. ఆ విజువల్స్ అన్నీ రెండు గంటలు ఇంచుమించు చూశాను. దాన్నే చూస్తూ ఉంటే మనిషిని అసలు ఏదో రకంగా అయిపోయింది నాకు. అంత ఇబ్బంది పడ్డాను, అంత ఇబ్బంది పడ్డాను. ఫ్లైటు మొదలైన మూడు నిమిషాలకే పడిపోయింది. ఫ్లైట్ ఇలా ఎగరడం మొదలుపెట్టిన మూడో నిమిషానికి పడిపోయింది. అంటే నవ్వినంత సేపు లేదండి. ఎవరైతే ఫ్లైట్లో ఎక్కిన ప్యాసింజర్స్ వీడియోస్ తీసుకుని వెంట వెంటనే ఫార్వర్డ్ చేసి లేదు ఇంకో చేశారో అలా చేసే లోపు చచ్చిపోయారు. కానీ పైలట్స్ని మెచ్చుకోవాలి తెలుసా, ఎంత ప్రయత్నించారని తెలుసా. చివరి వరకు కూడా ఏదో రకంగా లిఫ్ట్ చేయాలనే ప్రయత్నం చేశారు, అస్సలు లెగలేదు, అక్కడ లెగలేకపోయింది. అయితే ఎంత గొప్ప పైలట్ అంటే వాళ్ళు అనుకుంటే జస్ట్ ఓపెన్ చేస్తే పారాషూట్స్తో వెళ్ళిపోయే అవకాశం, పడిపోయే అవకాశం ఉంటుంది. వాళ్ళు లాస్ట్ సెకండ్ వరకు కూడా ఈ ప్యాసింజర్స్ని కాపాడాలి అనే ప్రయత్నంలోనే చచ్చిపోయారు. పక్కనే అపార్ట్మెంట్లు ఉన్నాయంటే అందులో వెయ్యి రెండు వేల మంది మనుషులు. ఆ అపార్ట్మెంట్ మీద పడితే ఎక్కడ అందరి ప్రాణాలకి హాని జరుగుతుందని వేరే చిన్న అపార్ట్మెంట్లో కనబడింది, దాని మీద పెట్టేశారు. ఎందుకే అక్కడ పాపం అందరూ కూడా మెడికల్ స్టూడెంట్సే.
భోజనం చేస్తున్నటువంటి భోజనం గొంతులో ఉండగానే మాడిపోయారండి. నెమళ్ళు మాడిపోయినాయి, పావురాళ్ళు మాడిపోయినాయి, కుక్కలు జావైపోయినాయి, కుక్కలు జావైపోయినాయి. ఎందుకంటే ఫ్లైట్లో ఉపయోగించే పెట్రోల్ మన పెట్రోల్ కాదు, వైట్ పెట్రోల్ అంటారు దాన్ని. చాలా కాస్ట్లీ పెట్రోల్ అది. చాలా ఫాస్ట్గా ఫ్లేమ్ అందుకుంటుంది అది, హైలీ ఫ్లేమబుల్ అది, చాలా ఎక్కువ ఉష్ణోగ్రత. నేను అనుకు నేను అనుకుంటున్నాను, నేను అడుగుతున్నాను, అక్కడ మెడికల్ స్టూడెంట్స్ ఏ తప్పు చేశారు చెప్పలేం. ఎవరిని ఎప్పుడు మృంగుదమా తిరుగుతూనే ఉంటాడు, తిరుగుతూనే ఉంటాడు. అలా అక్కడ తింటున్నారు చపాతీ, పక్కన పప్పు, దోసకాయ, ఆ ప్లేట్లో ఉన్నాయండి. ఆ ప్లేట్లో సగం చపాతీ సగం చపాతీలాగా ఉండిపోయింది. నేను అంటున్నాను, చాలా బాధేసింది నాకు నిన్న. ఆ గొంతులో ఉండగానే కాలిపోయారండి. ఎంత బాధ అర్థం చేసుకోండి, ఎంత భయంకరమైన పరిస్థితి. ఆ చపాతీ ఎలాగ ఉంది, పప్పు అంతా గట్టిగా అయిపోయింది. హాస్టల్లో భోజనం చేస్తున్నారు మెస్లో. నేను కూడా మెడికల్ మెస్లో భోజనం చేశాను రెండు మూడు సార్లు. చాలా బాగుంటుంది అక్కడ, మంచి ఫుడ్ పెడతారు. ఆ బల్లలన్నీ కూడా స్టీల్ బల్ల బల్లలు ఉంటాయి, మంచి ఫుడ్, మంచి క్వాలిటీ ఫుడ్. ఇలా బల్ల ఉంటుంది, ఇలా బల్ల ఉంటుంది, ఇలా బల్ల ఉంటుంది, ఇలా. నేను చూసింది, మరి అక్కడ ఎలాగ ఉన్నాయో తెలియదు. అక్కడ కూడా ఇంచుమించు అలాగే ఉన్నాయి. తింటున్న వాళ్ళు చచ్చిపోయారండి. నిన్న సాయంత్రం ఒక శవాన్ని బయటే తీస్తే కాళ్ళు చేతులకి దుమ్ములు ఉన్నాయి, మాంసం లేదు. ఇదంతా కాలిపోయింది, ముఖం మాత్రం పచ్చి మాంసమే కనబడుతుంది. ఒక వ్యక్తి చచ్చిపోయేటప్పుడు ఇలా చెయ్యి ఎత్తి చచ్చిపోయినట్టున్నాడు, ఇంకా అలా అప్పుడు ప్రాణం పోయినట్టు చెయ్యిలో ఉండిపోయింది. ఎంతమంది చచ్చిపోయారంటే అంతమంది చచ్చిపోయారు. మరణం అనేది ఎప్పుడు ఎలా వస్తుందో తెలియనే తెలియదు. కానీ మరణం తర్వాత జీవితం ఉంది. ఆ జీవితంలో నువ్వు నిలబడాలంటే బతుకుండగా ఆ నిత్య జీవాన్ని ఇచ్చే దేవుణ్ణి తెలుసుకోవాలి. బ్రిటిష్ వ్లాగర్స్ అంట, బ్రిటిష్ ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్ట్లో ఇద్దరు బ్రిటిష్ సంతతికి సంబంధించిన నవ్వుతూ వీడియో తీస్తారు, we are living India అని చెప్పి, టప్ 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 అని. అందులో ఒక పైలట్ గారు ఏమో వాళ్ళ భార్య గారికి పరిచయం చేయడానికి రిజైన్ ఏదో చేయడానికి ఏదో రిజైన్ కూడా చే చేసేస్తానని డిసైడ్ అయ్యాడంట. ఒక పెద్ద ఆయన ఏమో వాళ్ళ నాన్నగారినో అమ్మగారినో చూసుకోవడానికి పూర్తిగా ఇంక నేను ఉద్యోగం నుంచి విరమించుకుంటున్నాను అనేటువంటి విషయాన్ని కూడా చెప్పాడంట. ఎంత భయంకరమైన పరిస్థితి అర్థం చేసుకోండి. ఎందుకంటే ప్రయాణాలు అనేవే ప్రమాదం. బస్ వెనకాలైనా ఎక్కడైనా ప్రయాణం అనేది ప్రమాదం అని రా, అది రిస్క్ రిస్క్ అని తెలిసి మనం చేస్తుంటాం. ప్రయాణాలు అనేవే ప్రమాదం. ఇప్పుడు ఫ్లైట్ ఎక్కడో మానేస్తారు చాలామంది. ఫ్లైట్ ఎక్కకపోతే ట్రైన్ ట్రైన్ తగలడిపోద్ది, ట్రైన్ తగలడపోతే బస్సు ఎక్కడ జరగట్లేదు, బస్ బస్ జర్నీలో పడిపోయి చచ్చిపోవట్లేదా, ట్రైన్లు కాలిపోయి చచ్చిపోవట్లేదా? ప్రమాదం అనేది అన్ని చోట్ల పొంచి ఉంటుంది.
దాన్ని ఎవడు తప్పించలేడు, రక్షణ మాత్రమే తప్పిస్తుంది ఆ మనిషిని చచ్చిపోయిన తర్వాత నరకం నుంచి. ఎంత ఎంత దుఃఖం అంటే అంత దుఃఖం, అంత భయంకరమైన పరిస్థితి. అయితే కొన్ని అనుమానాలు కూడా వ్యక్తపరుస్తున్నా, దీని వెనకాల ఏదో హస్తం ఉంది అనేటువంటి నివేదిక కూడా ఇచ్చారు. మార్నింగే చూశాను నేను, ఏమై ఉన్నదో తెలియదు, ఏం జరిగిందో తెలియదు. ఎయిర్ ఇండియా అప్పటికే కొన్ని రూమర్స్ నడిచినాయి, క్వాలిటీ లేదు జర్నీలో, ఎక్విప్మెంట్ బాగోలేదు అనేటువంటిది కూడా ఉంది. అసలు బోయింగ్ విమానాలు ఎప్పుడు ఇలాగే జరుగుతూ ఉంటాయి. బోయింగ్స్ ఎక్కకూడదు, ఎయిర్ బస్సులు ఎక్కాలి. డొమెస్టిక్ ఫ్లైట్లు పర్లే కానీ హెవీ సైజులు, మామూలు సాధారణమైనటువంటి ఫ్లైట్లకి విభిన్నంగా తయారు చేయబడిన సైజులు ఇవి బోయింగ్స్, లుఫ్తాన్సా ఇలాంటి కొన్ని కొన్ని ఉన్నాయి బోయింగ్స్లో, ఫ్లై ఎమిరేట్స్ అలాగా. అవి కొంచెం ఎలాగా రిస్కే ఆ విమానం. అది జరిగిపోయింది, అంతే జరిగిపోయింది. నేను ఎక్కడ మొదలుపెట్టాను, ఎక్కడ మొదలుపెట్టాను, ఎక్కడికి వెళ్ళాను, పరిస్థితి అటు. ఈరోజు మనం ఈ రోజున ఇలా బతుకున్నామంటే, ఒక రోజును చూసి పడుకుని ఆ తర్వాత రోజున మళ్ళీ చూడగలుగుతున్నామంటే దేవుడి యొక్క కృప అండి. ఇంకో రోజులో మనం అడుగు పెట్టామంటేనే దేవుని యొక్క కృప. అందుకే అంటాడు ఆయన, నా కృప చాలు, నా కృప చాలు, నా కృప చాలు. అదే పరిస్థితి. అయితే ఈ డొమిషియన్ అనేటువంటి వ్యక్తి ఈ పాలికార్ప్ని అలా చంపేశాడు. ఎందుకు? డొమిషియన్ జై, డొమిషియన్కి జై, డొమిషియన్కి జై కొట్టలేనందుకు.